మన భారత ప్రధానమంత్రి పిలుపు మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం మేరకు ఈరోజు త్రిరంగ యాత్ర ఏదైతే ఆపరేషన్ సింధూర్ తోటి మొన్న జరిగినటువంటి దుశ్చర్య, పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్య కారణంగా అకాలంగా అన్యాయంగా అసువులు బాసినటువంటి మరి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మలు శాంతించడం కోసం, మరి మనందరినీ రక్షించడానికి ప్రాణార్పణ చేసినటువంటి మురళీ నాయక్ మనవాడు, మరి ఆయన కూడా అసువులు బాసినటువంటి పరిస్థితి మనల్ని రక్షించేటటువంటి కార్యక్రమంలో. అయినప్పటికీ భారతదేశం తీసిపోలేదు. వీరోచిత పోరాటంలో కానీ, స్వీయ యుద్ధ సామాగ్రిని సముపార్జించుకోవడంలో కానీ మేము ముందున్నామని చాటి చెప్పడానికి మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో స్వదేశీ యుద్ధ సామాగ్రితో యుద్ధాలు చేసి పాకిస్తాన్ని వేళ నివారించడమే కాకుండా మమ్మల్ని పరిరక్షించండి బాబు, తినడానికి తిండి లేదు, ఉండడానికి తాగడానికి నీళ్లు లేవు, ఈరోజు మేము బతుకు ఎలాగా అని చెప్పి హడలెత్తిపోయి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన దేశాలన్నింటినీ కూడా దేవరించి ఈరోజు యుద్ధ విరమణ చేయించుకున్నటువంటి పరిస్థితి. దీనికి మన భారత ప్రధాని యొక్క వ్యూహ రచన, త్రివిధ దళాలు చేసినటువంటి చాకచక్యం ఎక్కడా కనిపించలే, కనిపించకూడదు. ఇవాళ కూడా ఇంకా దుర్మార్గులు భారతదేశంలో ఉన్నారు. నిన్నటి నిన్నే ఇద్దరిని మట్టు పెట్టినటువంటి పరిస్థితి మన సైన్యం. ఏరివేయడం ఖాయం. ఒకటే చెప్పడం జరుగుతుంది, మన త్రివిధ దళాలు కానీ, మన భారత ప్రధాని కానీ, మరి విదేశాంగ శాఖ కానీ, రక్షణ శాఖ కానీ, పాకిస్తాన్లో ఉన్నా సరే ఆ దుర్మార్గులను మేము మట్టు పెడతాం. దానికి నిదర్శనంగానే ముందుగా తొమ్మిది ప్రాంతాల్లో దాడి చేయడం, వాళ్ళని మట్టు పెట్టడం జరిగింది. మీరు బాధ్యత వహించి, పాకిస్తాన్ బాధ్యత వహించి ఇవాళ ఉగ్రవాదుల్ని అణిచివేసే కార్యక్రమాన్ని చేపడతారా, లేదు పాకిస్తాన్ వైపు మేము వచ్చి మమ్మల్ని ఉగ్రవాదులను అణిచేటటువంటి కార్యక్రమాన్ని చేయమంటారా అని చెప్పి ఇవాళ మన రక్ష రక్షణ మంత్రి గారు హెచ్చరిక చేసినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి మనం ఎంత బలంగా ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేయాలి. అమెరికా అధ్యక్షుడు చెప్తున్నారు, భారతదేశం అంటే చాలా ప్రేమ మాకు. నిన్న పాకిస్తాన్ మీద చూపించినటువంటి మన శౌర్యానికి, మన సత్తా ఏంటో అర్థం చేసుకున్నటువంటి ట్రంప్ గారు భారతదేశం మీద విధించినటువంటి ఈ సెస్సులన్నింటినీ కూడా రద్దు చేసి స్నేహ భావంతో మేము నడుస్తాము అని చెప్పినటువంటి పరిస్థితి ఇవాళ. అంటే భారతదేశం మనకంటా తీసుకుపోదాన్ని గ్రహించినటువంటి పరిస్థితి. మన భారత ప్రధాని గారు ఒకటే చెప్పారు, ఎవరు మాకు మధ్యవర్తిత్వం వహించాల్సినటువంటి అవసరం లేదు, ఎక్కడ నిబంధనలతో కూడినటువంటి రాజీ పని లేదు, వెనక్కి తగ్గిపోతే మిగిలిపోతారు, తగ్గకపోతే బలైపోతారు అని చెప్పినటువంటి పరిస్థితి. అన్నందుకు త్రివిధ దళాలు కూడా ముప్పేట దాడి చేసి పాకిస్తాన్ని అదరగొట్టినటువంటి పరిస్థితి. విజయాలు చెప్పుకోవడం కంట ఈరోజు భవిష్యత్తులో ఈరోజు ఏ రకంగా అయితే మనమంతా ఏకోన్ముఖులమై రాజకీయాలు అతీతంగా చేయి చేయి కలిపి ఈ దుశ్చర్యల్ని ఖండించడమే కాకుండా పోరాటంలో కూడా తగు సహాయం అందించినటువంటి భారతీయులందరికీ కూడా ఇవాళ మనం మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కార్యక్రమం ఎత్తుకున్నా రాజకీయాలు ఉంటాయి. భారతదేశంలో ప్రజలు అన్నందుకు త్రివిధ దళాలు కూడా ముప్పేట దాడి చేసి పాకిస్తాన్ని అదరగొట్టినటువంటి పరిస్థితి. విజయాలు చెప్పుకోవడం కంట ఈరోజు భవిష్యత్తులో ఈరోజు ఏ రకంగా అయితే మనమంతా ఏకోన్ముఖులమై రాజకీయాలు అతీతంగా చేయి చేయి కలిపి ఈ దుశ్చర్యల్ని ఖండించడమే కాకుండా పోరాటంలో కూడా తగు సహాయం అందించినటువంటి భారతీయులందరికీ కూడా ఇవాళ మనం మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కార్యక్రమం ఎత్తుకున్నా రాజకీయాలు ఉంటాయి భారతదేశంలో ప్రజలారా. దీన్ని బట్టి చూస్తే మనం ఎంత బలంగా ఉన్నామో మీ అందరికీ అర్థమవుతుందని చెప్పేసి మనం చేసుకుంటూ, అయితే భారత సంఘీభావాన్ని మళ్ళీ మరొక్కసారి ప్రపంచ దేశానికి ఎలుగెత్తి చాటాలి అనే ఇవాళ ఈ తిరంగ యాత్రని భారత ప్రధాని గారు ఆదేశించడం జరిగింది. యావత్ భారతదేశం కూడా ఈ మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకుంటూ ముందుకెళ్తుంది. అందులో భాగంగా మనం జగ్గంపేట నియోజకవర్గం తరపున మరి గోకవరం మండలంలో ఇది నివాళులు అర్పించడానికి చేసినటువంటి కార్యక్రమమా? ఒక పక్క నివాళులు అర్పిస్తూనే ఆపరేషన్ సింధూర్లో విజయం సాధించినందుకు విజయ ధ్వనాలతోటి ముందుకు నడిచినటువంటి ఒక యాత్రగా దీన్ని నేను భావిస్తూ, ఈరోజు యాత్రలో పాల్గొన్నటువంటి వీరోచిత సోదరి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జై జవాన్.
చెప్పండి గట్టిగానే. ఇవాళ అసలు మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు అందరినీ పిలాల్సింది.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
సారీ మైనర్ బాబు.
Minor.
Thank you sir. Bharat మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై. భారత మాత ముద్దు బిడ్డ వీర జవాన్ కి భారత్ మాతా కి, భారత మాతా కి జై. జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై జవాన్!
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! వందే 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 జై రాణి! ఝాన్సీ రాణి! జై రాణి! ఝాన్సీ రాణి! జై రాణి! ఝాన్సీ రాణి! జై రాణి! ఝాన్సీ రాణి! జై మాతా! జై భారత్ మాతా! జై మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై.
భరత్ గారు వెనక్కునండి కొద్దిగా. భరత్ గారు, ఆ, ఓకే సార్, రండి.
జెండా ముందుకు వచ్చేయండి.
ఎమ్మెల్యే గారు ఇయ్యపు తిరగాలండి సార్. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఇయ్యపు తిరగాలి. ఎమ్మెల్యే గారు ఇయ్యపు తిరగాలి సార్. ఎమ్మెల్యే గారు.
నేను చెప్తాను, నేను చెప్తాను.